నీ ప్రేమలు దారు, నీ మమతలు దారు, నువ్వు జాము
చూడు అని అడగలేదు
కాదురా నా మాట కొడుక.
కమ్మలు దాచినమని చెప్పి నీ మీద ప్రేమ కొద్దీ మేము వచ్చినాము. కడుపు సల్ల చేస్తాం కూడా అని చెప్పంటే వచ్చినాం. నీ కడుపు సల్ల చాలు, నీ ప్రేమ చాలు, ఇక నీ మమత చాలు, ఇక మేము వెళ్ళిపోతున్నాం.
చాలు. మీ కడుపు నిండింది, మా కడుపు నిండి
నానా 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 కాదురా, నీకు అర్థం కాలేదు, తమ్ముని కూడా అర్థం కాలేదు.
నిండినట్టే, కడుపు నిండినట్టే.
అలా మీ చిన్నమ్మ సున్నం బాగేసింది.
సున్నం
ఆ సున్నం బాగేసేవారికంటే ఆ మేకకేస్తే సున్నం తింటే ఆవురానన్న దాని నేలగా పొక్కిపోయి గుండె గాలిపోయి దాని కడుపు గాలిపోయి చచ్చిపోయింది కొడుక.
తల వలిగిపోతుందా?
తెలవదురా
సున్నంతో తల వలిగిపోతుందా?
వేడికి
తొందర తొందర వస్తున్నాయి, పురిగడతా ఉంది కదంట.
అట్లా కొడుక నా మాట కొడుక.
మరి ఇప్పుడు ఎట్లా అంటావు? చిన్నమ్మ
ఇగో ఇక చిన్నమ్మ వస్తుంది,
చిన్నమ్మ ఇంటికి పోదామా?
పోదాం కొడుకు కొడుకు పోదాం. అమ్మ చిన్నమ్మ ఇంత అన్నం పెడుతుంది, తినిపోండి.
అంతేనా? సరేపా,
కావంటావా ఇక్కడ కుర్చీ చేసిన కొడుక ముత్యాల కుర్చీ, ఆ బంగారు కిరీటం పెట్టుకొని ఆ కుర్చీ మీద కూర్చొని ఇక వెళ్ళిపో కొడుకు.
రైట్ రైట్ ఓకే. చూడు, నా కళ్ళ ముందట కొడక.
ఇగో ఇప్పుడు అప్పుడు నా పానం పోతుంది కొడుక.
ఏ పోతుంది పోతుంది పోతుంది,
కొడుక కాలపోతారా నువ్వు ఇంటికి పెద్దోని కొడుక. ఆ బంగారు కుర్చీ మీద కూర్చొని బంగారు కిరీటం మీద కూర్చో, ఆ బంగారు కిరీటం నీ తలపై పెట్టుకో.
సూదికి దారం
అంతేనా?
ఆయన ఏ గాచరమైన గండమైన పోతుంది కొడుక.
చుట్టకపోతే చక్కగా చెప్తుంది.
నీ రాష్ట్రం నీకుండగా నా రాష్ట్రం అంతా నీకే కొడుక.
చూడు, కడుపులో కమటం పెట్టిండు, నోట బెల్లాలు పెట్టి సోమేరాయుడు దావాలని చెప్పి చినకాక సిద్ధోయి కొడుకు మీద పగబట్టిండు. బంగారు వజ్రాల కుర్చీ వేసి కుర్చీ పైన బంగారు వజ్రాల కిరీటం పెట్టిండు. నిలువడి గోయి దవ్విండు. నిలువలు కత్తులు బల్యాలు మొత్తం అన్ని వేసి ఈ పూతలక విరిగి గోయి లోపల పడ్డదంటే మొత్తం నీళ్ళు బల్యాలు నీళ్ళు కత్తులు గుచ్చి సోమేరాయుడు వతమైతే అన్న దేశం వెళ్తా అన్న రాజ్యం వెళ్తా ఒక్క సోమేరాయుడు వతమైతే దాని పోరగల్లది ఎక్కలేదని చెప్పి ఒక్కటే కుర్చీ వేసిండు. కుర్చీ పైన బంగారు కిరీటం పెట్టిండు. వారు రోజు దినమున్న సోమేరాయుడు కుర్చీ కాడికి వచ్చి కుర్చీ మీద కూర్చుంటానని చెప్పి ఎప్పుడు వస్తుండో చిన్నవాడు పిరోయి కళ్ళ చూసిండు.
చిన్నవాడు పిరాయి అన్న చేయబట్టి చెయ్యబట్టి నాడు రా
జడగా కొట్టినాడు రా, చెయ్యి పట్టినాడు రా,
వచ్చినారా
ఎంత కడుపులో కంటం పెట్టి నూట బెల్లాలు పెట్టి ఎత్త ముగ్గురికి తర్వాత కుర్చీ ఉంటుంది.
అది
పతాక మా ఒక్కనికి మా అన్నకేసినావు. ఒకటి కాదు, ఒక గండం, రెండు గండం, మూడో గండం, పానగండ కబడ్డా కాగది పెంచింది. ఎందుకంటే చామా కోడి పుంజు ఆగన్నా.
ఏ తమ్మి ఆగిపో. చూడు, నేను కుర్చీ పైన కూర్చుంటానని చెప్పి కాక ప్రేమ కొద్ది కుర్చీ చేసిండు.
అవును
ఆ కుర్చీ పైన నేను కూర్చుంటానని చెప్పి అంటే అన్న ఎందుకని చెప్పి చేయబట్టి జటక కొట్టు.
అంతే కొట్టినావు.
దాని సంగతి ఏమో చెప్పాలి.
దానికి సమాధానం చెప్పకు.
దాని సమాధానం చెప్పకపోతే కాక కాళ్ళ కాడ కాక కాళ్ళ కాడరా నిన్ను భారీ పెడతారా,
కాక కాలక కొట్టేసి
నిన్ను బాధ పెడతారా?
రంగ గొంతులు కోసదా నా ఈ తమ్ముడా పిరోయి, ఆయ్ తమ్ముడా కాక కాళ్ళ కాడ నిన్ను బలి పెడతా.
ఉర్రగా గొంతులు అన్నా పక్క నన్ను కోసి నీ కాక ప్రేమలు, నీ కాక దయలు, దాని సంగతి నేను చెప్పకపోతే
దాని సంగతి చెప్పు.
జామకో కొడుపుంజు.
కాగా పెంచిన సామ కోడి పుంజు రెండు కాళ్ళు కట్టిండు.
ఆహా
రెండు కాళ్ళు పట్టి ఎందుకంటే బూరు కూర్చున్న పేర్లమని దెబ్బ కొట్టిండు. రోయ్
కుర్చీ కూలి పాయారా
తడక ఇరిగి పాయరా,
ఇరిగి నాజరా తడక ఇరిగి నాజరా
బాల పుంజు చాలా పడ్డది.
బాల బాల బాల.
నాలుగెత్తులు వాయరా గుడ్లడు బూడిద లేచారా గుడ్లడు బూడిద మొత్తం మిగిలేసినట్లేసి
బాంగోలేకట్లే అటం బాంబు ఎట్లా పలుకుతుందో మేలు మన పలికింది, పుంజు కూడా కాలిపోయింది.
అప్పుడు ఏమంటుండు పిరువై?
చిన్నగా ఊరుతాడు అన్నాడు.
బాగా బాగా
దుబ్బలు పీకలు.
మన అనంతపురం కాడ కాలేదా? అనంతపురం
ఓ అన్న సోమన్న విరోధ దినమన్నా కోడి ఎగిరినట్టు నీ ప్రాణం పోతుండేవన్నా, జాము కోడి పుంజు వతమైనట్టు నిలువు నిలువు కత్తులు నీళ్ళు బల్యాలు పడి నువ్వు వతమైతుంటేవన్నా.
అవును,
తల్లిదండ్రులు చెప్పిన మాట వినక, అదిరి చెప్పిన మాట వినక వస్తిమి.
మా మాట అడుగున పెట్టి
కాక మంచోడు గాడు, చిన్న కాక మంచోడు గాడు అన్న. కాకకు సరి పెడతామంటే కాక ప్రాణం మోదీసదా, గుర్రంగా గొంతులు కోసదా. నాయవన్నా వసమన్నా అందరు అరవోసమన్నా అన్నా. కాకకు సెలవు పెట్టు, కాకని మతమ చేస్తా, గుద్దుకు పానం తీస్తా, గుండెలు చేతులు కడతా.
అన్నా సోమన్న కథం వాడు
కాక మంచోడు గాడు మన మీద పగబట్టిండు, పగదారి కాక దుష్మాను వీడు.
అన్ని ఏం చేస్తాడు?
అన్ని డావల కన్నా పాలివాని డాగా పెద్దది.
పెద్దది
కన్న తల్లిదండ్రి మాట చెప్పిన మాట అడుగున పెట్టి వచ్చినావు, నీ మాట కాదని చెప్పి నీ వెనక వచ్చినాం, పదవు నాడు వెళ్ళిపోదామని చెప్పాడు.
వచ్చావు, వచ్చినావు. అవును
చిన్నకాక సిద్ధు ఈ కళ్ళ చూసిండు.
అమ్మా,
ఈ పోరగాళ్ళ మీద మన్నువాడ నా అన్న చచ్చిపోయినప్పుడు ఈ పోరగాళ్ళు చచ్చిపోయిన వరద అయిపోతుండే.
నా పీడ ముట్టిపోతుంది
ఈ పోరగాళ్ళు ఎందుకు బతికిందో ఇద్దరు పిరోయి సౌదరి అన్న చచ్చినప్పుడు ఈ పోరగాళ్ళు చచ్చిన పడితే ఈ పీడ పోతుండేనని చెప్పి కాక సిద్ధు ఈ కళ్ళ చూశాడు.
సోదరి చెప్పి
ఓ కొడుకా, నువ్వేమి బాధపడకు బిడ్డ, ఇది నేను చేసిన కథ కాదు, నీ మీద ఎవరో పగబట్టి చేసిన కథ కొడుక, నేను చేసిన కథ కాదు కొడక, నీ దగ్గరికి వచ్చినోడు బేగరికి అంగడి చేసిన కథ, నేను చేసిన కథ కాదు కొడుకు అని చెప్పి తప్పించుకున్నాడు కాక.
బేగరి గంగడు నీ దగ్గరికి వచ్చినోడు కథ తప్పించుకున్నాడు.
కొడకా, చిన్నవ్వ మంచం పట్టింది, చిన్నవ్వకు ఒక్కనైనా బొక్క జ్వరం పట్టింది. చిన్నవ్వకు చిన్నవ్వ ముఖము చూసి చిన్నవ్వ చేత పాలు తాగి కొడక ఇద్దరు అన్నదమ్ములు తీసుకొని వెళ్ళిపోరా కొడక అని చెప్పి అన్నాడు కాక. సుమన్న కల్లా చూశాడు. ఇంత దూరం వచ్చిన చిన్నవ్వ అంటే తల్లి అనక తల్లి, చిన్నవ్వ ముఖం చూడకుంటూ పోతే చిన్నవ్వ బాధపడుతుందని చెప్పి తమ్ముళ్ళని అదే కచ్చిరికాడ ఒక్క వదిలిపెట్టి ఏరిగపోతా కమల దస్త్రం ఒక్క తమ్ముళ్లకు అప్ప చెప్పి చిన్నవ్వ మేడకు పోతాడు దండివాడు సోమన్నరా.
చిన్నమ్మ మేడ పోతాడు
దండివాడు సోమన్నరా.
కళ్ళు చిన్నవ్వ మేడకు తమ్ముడా మేలుగా పోతానున్నాడు.
చిన్నమ్మ మేడకు నాయనా నేను పోతనే ఉన్నాడా
నారుకుంబాయి వద్దకు పోతానున్నాడు సోమన్న.
రుకుంబాయి వద్దకు పోతనున్నాడే సోమన్న.
పెద్దవాడు సోమన్న ఇద్దరి అన్నదమ్ముల్ని వదిలిపెట్టి చిన్నవ్వ ధరుంబాయి వద్దకు వెళ్ళిపోయిండు. చిన్నవ్వ ధరుంబాయి వద్దకు పోయి పాలు తాగి చిన్నవని విసారింపి వస్తానని చెప్పి ఎప్పుడు వెళ్ళిపోయిండో వారు రోజు దినమంత్ర చిన్న కాక కళ్ళ చూశాడు.
చిన్నమ్మ మేడకు వంగా రైట్.
ఈ పోరగాళ్ళ మీద మన్ను వడ, ఈ పోరగాళ్ళు చేయబట్టి సోమన్న బతికిపోయిండు. ఈ పోరగాళ్ళు లేకుంటే సోమన్న ప్రాణం ఎప్పుడు తీస్తుంటున్నాని చెప్పి కళ్ళు దండుకు చీటీ కొట్టరా చిన్న కాక సిద్ధు అయిరా. కళ్ళు దండుకు చీటీ కొట్టరా చిన్న కాక సిద్ధు అయిరా.
దండుకు ఎప్పుడు సీటు కొట్టిండో ఆరవల దండు, అటకరీల దండు, 16 లక్షల సైన్యం ఇద్దరి పిలవల్ల చుట్టూ అమ్ముకపోయింది. పిలవల్లనే దొరకబట్టిన ఆయన వెనక రెక్కలు విడిచి కట్టి, చిన్నవాడు పిరోయి నడిపివాడు సౌదరి వెనక రెక్కలు విడిచి కట్టి, అదే సభ కచ్చిరికాడ అంగబెట్టి బండలు పెట్టి కంప ఎట్టాలు తీసుకొచ్చి బూటు కాళ్ళతోటి తమ్ముడా మేలుగా దొక్కుతున్నారు.
బూటు కాళ్ళతోటి తమ్ముడా
చిన్నవాడు పీరోయిరా, చిన్నవాడు పీరోయిరా, నడిపివాడు రా సోదరి.
చిన్నవాడు తీరోయిరా నడివాడు సోదరి.
నా రావు రావురా అన్నా సోమన్నా, కాకని చూతూ రావురా సోమన్నా.
కాక ప్రేమలు రావురా అన్నా,
అన్నా మా ప్రాణం పోతదే సోమన్నా, రావు రావురా అన్నా సోమన్నా.
మా ప్రాణం పోతున్నదే అన్నా, నువ్వు రావురా అన్నా అన్నా.
నా కాక ప్రేమలు దాలు రా అన్నా, చిన్న కాక ప్రేమలు దాలు రా అన్నా.
కాక ప్రేమలు దానురా అన్నా, కాక దయలు దానురా అన్నా.
కాక మాటలు వినుకోని వచ్చినము, కాక మంచోడు చిన్నకాక మంచోడు అని చెప్పి వచ్చినము అన్న. చిన్నకాక మంచోడు కాడు, కడుపుల కంటలు నోట బెల్లాన్ని పెట్టి మనమేసి గుళ్ళు పెట్టి కంప ఎట్టాలు పెట్టి తొక్కుతున్నాడు అన్నా, మా ప్రాణం పోతున్నదే సోమన్నా, రావు రావురా అన్నా సోమన్నా.
తమ్ముడా రావు రావే
అన్నయ్యా రావురా అన్న సోమన్న, నా ప్రాణం పోతుంది అన్న. వెళ్ళిపోతివి ఎక్కడ పోతివిరా సోమన్న అని చెప్పి నాయన గనే ఉన్న ముళ్ళు లోపలికి పోతాంది, అంత మంటలేస్తాంది. ఒక్క నాయన కంప ఎట్టాలు పెట్టి మడిమేసి గుండ్లు పెట్టి తొక్కుతున్నాడు చినకాక సిద్ధోయ్. జమాన్ల కంప చెప్పిండా వేరే మూత కమల దర్శనం తీసుకున్నాడు, అవతల వాడు వెళ్ళిపోయిండు. కాక కంప ఎట్టాల కింద పిల్లవాళ్ళు ఇద్దరు తల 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 కొట్టుకుంటాళ్ళు. వీరి గతం ఇక్కడ ఉన్నది. వారు రోజు దినముందున పెద్దవాడు ఒక సోమేరాయుడు చిన్న తరుంబాయి వద్దకు ఎప్పుడు వచ్చిండు, కొడుకా కుసోరా కొడుకని చెప్పి ఒక కుర్చీ వేసి మంచం వేసి కొడుకుని కూర్చుండబెట్టి సోమేరాయుల్ని కొడుకా పాలు తాగురా కొడుకని చెప్పి పాల గిలాస తీసుకొచ్చి కొడుకుకు ఎప్పుడు ఇచ్చిండు. నాడు వచ్చిన కన్న తల్లిదండ్రులు నేటికి దేవుళ్ళు వై కొడుకుకు చల్లని మబ్బచ్చినట్టు సోమేరాయునికి నిద్రలో మత్తు తెచ్చి కలలోపలికి వచ్చి చెప్పిండు, కొడుకా మేము చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏంది,
కళ్ళు తాగటం ఎవరు పాలు పాలు తాగకు, పాలు తాగకు, మంచి నీళ్లు తాగకు కొడుక, చిన్న మధ్య ఏమి తాగకని చెప్పి అటువంటి ఎవరు చిన్నప్పుడు అటువంటి ఎవరు తల్లి తాగని చెప్పింది.
చినగాక మంచోడు కాదనంగా. అవును.
ఆ మాట మది పెట్టుకుని నాకు దూపం లేదు, నాకు ఆకలి లేదని చెప్పి అయితే ఏం ముట్టు లేడు. అప్పుడు చిన్నవ ఏముంటది కొడుక, ఏం తినకున్నా కానీ నాతోటి మాటలు నువ్వు ఆడు రా కొడుక, నాతోటి
ఆ ఆ నాతోటి మాటను నువ్వు వాడు రా కొడుకా,
కొడుకు లేని తల్లిని, బిడ్డ లేని తల్లిని,
కొడుకులు లేని బిడ్డలు లేని తల్లిని
నా బావ కొడుకు సోమన్న అయ్య ఎట్లా రచ్చరా, అవ్వ ఎట్లా రచ్చరా, ఏమి రోగము ఆయరా, ఏమి బాధలు ఆయరా, అవ్వ ఎట్లా రచ్చే
వచ్చర బాల బాలి దాని వేదా తమ్ముడా రాము చెలోయి దాదనా.
రామచరారి దాదనా.
కొడుకా సోమన్న.
అడుగు పెడితే పూతల్లి గజల్లుమంటుంది.
మూరడేసి పాదం అడుగు
ఆ
మూరడేసి పాదము సుమేరాయింది.
వస్తున్నాడంత వీరుడు అన్నట్టు అది
సందడేసి తలకట్టు, జానడేసి కొరమిసం.
ఆ ఆ
సోమన్న మిసం మీద నిమ్మ పళ్ళు నిలబడితే జామ పళ్ళు దాగుంటాయి.
దాగుంటాయి.
దండివాడు సోమన్న అడుగు తీసి అడుగు ఎప్పుడు పెట్టిండు. 16 లక్షల సైన్యము చూసింది. వస్తున్నదిరా పెద్ద పులి, ఈ పులి చేతిలో ఎక్కినామనుకో మన ప్రాణం పోతుందని చెప్పి 16 లక్షల సైన్యం ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోయి పరగందలైపోయింది.
పోతుందని చెప్పి పరగందలు అయిపోయింది.
ఎర్రమాను దుబ్బల మీద ఉన్నది ఒక సైన్యం.
ఆహా
సభా కచేరి గాడికి వచ్చిండు. నా తమ్ముళ్ళని ఎక్కడ పోయిండని చెప్పి చూస్తే మడిమేసి గుళ్ళు పెట్టి కంప ఎట్టాలతోని బూటు కాళ్ళతోని దొక్కిండు.
ఆ
కంప ఎట్టాల కింద ఇద్దరు తమ్ముళ్ళు పిరువయి సౌదరి తల తల కొట్టుకుంటాను. తమ్ముళ్ళని నాయన ఒక్క కంప ఎట్టాల కిందికెళ్ళి తీసుకున్నాడు సోమరాయుడు.
ఆహా మాటిచ్చాడు.
అన్నా సోమన్న, కాగల పట్టము నా తండ్రి చెప్పంగా, కన్న తల్లి చెప్పంగా, అద్దు అద్దు వనంగా అదినే చెప్పంగా మాట అడుగున పెట్టి మమ్మల్ని తీసుకొని వచ్చిన అన్న.
ఆ ఆ
అన్నా కాక పగదారి కాడురా, నువ్వే పగదారి ఉన్నావు.
ఆ
కాక పగదారి కాడురా, నువ్వు పగదారి ఉన్నావు. అన్న కాకగాడు పగదారి, నువ్వే పగదారి ఉన్నావు. మా ప్రాణం తీస్తందుకు కాకల పట్టము తీసుకొని వచ్చినావు. నువ్వు లేనప్పుడు మమ్మల్ని మనవేసి గుళ్ళు పెట్టి కంప ఎట్టాలతోని దొక్కిళ్ళు. మమ్మల్ని వదిలిపెట్టి గా చిన్నవ దగ్గరికి పోయినావు. మమ్మల్ని చంపతందుకు తెచ్చినావు. నువ్వేనా మాకు పగదారి అని చెప్పాను.
ఆ
ఎడమ సంకడ పిరోయిని, కుడి సంకడ సోదరిని ఎత్తుకోని, ఎడమ గుల్లి తమ్ముడా ఎన్న ధైర్యమో నేనున్నారా తమ్మి, కాక ఏనుగ మూత కమల దస్త్రం ఎత్తుకపోయిండు అని చెప్పాను.
ఎత్తుకున్నాడు, ఎత్తుకపోయాడు.
తమ్మి ఎన్నేళ్ళు బతుకుతారా?
ఆ ఆ
ఏనుగ దస్త్ర కమల ఏనుగ మూత కమల దస్త్రాన్ని తీసుకుపోయి ఎన్నేళ్ళు బతుకుతాడు కాక ఒక రోజు లేకుండా ఒక రోజు నేను తీసుకొస్తా తమ్మా, మీరేమి బాధపడకండి తమ్ముళ్ళారని చెప్పి తమ్ముళ్ళని సంకర ఎత్తుకోని ఆరెవళ్ళ కురమందున కత్తులు కటాలు బాకుడు బల్లారు ఒక జమ్మి చెట్టు మీద పెట్టి వచ్చిండు.
ఆ ఆ ఆహా
గదే జమ్మి చెట్టు గాడికి ఎప్పుడు వచ్చిండు? జమ్మి చెట్టు గాడికి వచ్చిన పిల్లవాళ్ళు జంబులు తీసుకొని కత్తులు కట్టలు బాకులు బల్యాలు తీసుకొని ఎప్పుడు వేసుకున్నారు.
ఆహా
ఎర్రమాను దుబ్బల మీద ఉన్నది ఒక 60 లక్షల సైన్యం.
సైన్యం
చిన్నవాడు పిరోయి, నడిపివాడు సౌదరి కళ్ళ చూసిండు.
అన్నాడు.
అన్నా కాకకు సెలవు పెట్టకపోతేవి, కాకకు సెలవు పెట్టకపోతే అయిపోయా.
ఆ
ఈ దండుకు సెలవు పెట్టురా అన్న రారావో సమన్నా.
అదివా
దండు సెలవు పెట్టురా
అన్న సోమరాయుడా
దండుకు సెలవు పెట్టురా అన్న రారావో సమన్నా.
దండు సెలవు పెట్టురా అన్న సోమరాయుడా
అన్నా కాకకు సెలవు పెట్టకున్నా ఈ దండు కన్నా సెలవు పెట్టురా అని చెప్పాను.
అన్నాడు.
అప్పుడు సోమన్న ఏమన్నాడు, తమ్ముడా సెలవు సెలవు రా తమ్ముడా, దండుకు సెలవు అన్నాడు.
ఆ సెలవు సెలవు తమ్ముడా దండు సెలవే అన్నాడు.
సెలవు సెలవు రా తమ్ముడా, దండుకు సెలవు
సెలవు సెలవు తమ్ముడా, తండ్రికి సెలవే అన్నడా.
సెలవురా తమ్ముడా, సెలవు పెట్టింది అని చెప్పాడు. చిన్నవాడు పిరోయ్, నడిపివాడు సౌదరి, డాలు వల్లాలు పట్టుకొని చిన్నవాడు పిరోయ్, నడిపివాడు సౌదరి, దండు లోపల తమ్ముడా మీరు దునికి
ఆ, ఆహా, ఆ, సార్, అరే రే రే రే. తమ్ముడా,
దండు లోపల తమ్ముడా మీరు దునికి నాడు
తమ్ముడా, చాలా చాలా
నా ఎడమ పట్టు జాడిస్తారు బాలా ఏడు జరిగిన రీతిరా, కుడి పట్టు జాడిస్తారు కూర జరిగిన రీతిరా, మునుం బట్టి తమ్ముడా అది వచ్చినట్టు అయితే చల్లు ముఖాలు మంటి తమ్ముడా పీనిగలైతే ఎవడ
బాల బాల తమ్ముడా, ఆడిపోతే
మొక్కల వంటి తమ్ముడా పీనిగలు పడుతున్నాయా?
నా టేకిటాకు సంబంధము బాలా సిరుసులు ఎగురుతున్నాయి, మోదు కాడల మీరము మొండాలు ఎగురుతున్నాయి.
బాల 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 3 గంటల వరకు సైన్యం భూమికి అంటారా.
3 గంటల వరకు సైన్యము భూమికి అంటారా. అయితే తల్లి చిన్నవాడు పీరోయిరా, నడిపివాడు రా సౌదరి.
చిన్నవాడు తీరోయిరా, నడివాడు సోదరి.
చిన్నవాడు పిరోయి, నడిపివాడు సౌదరి. దండు లోపల దునుకుతా ఉంటే ఎడమ పట్టు జాడిస్తే ఏడు జరిగిన రీతి,
60 60 60
60 120.
కుడి పట్టు జాడిస్తే కూర జరిగిన రీతి, మున్ను బట్టి అరిగోసినట్టు.
కూర జరిగినట్టు, మునుం బట్టి వరి పోసినట్టు, మోదుగు ఆకుల మీద మొండలు ఎగురుతున్నాయి,
ఆహా,
తేగడాకు సంబంధం.
మోకాల మంటిని ఆయన పీంగలు పడుతున్నాయి, అరికాలు మంట రక్తం కారుతుంది, వరదలు వరదలై కారుతున్నాయి.
ఏయ్, అరే రే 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 రే.
యుద్ధం చేసిన పిల్లవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, రక్తము పెయిందా రక్తము అమ్మక పెయింది.
అది
ఆహా
అన్నకు తమ్ముడు ఏర్పడతలేడు, తమ్మునికి అన్న ఏర్పడతలేడు.
ఆహా,
ఎర్రమాను తుప్పల్ల దండు సైన్యములు వతం చేసిండు.
ఆ,
ఇద్దరి అన్నదమ్ములకు తలిగ తలిగ రా తమ్ముడా, తలిగ టక్కరు తలిగరా.
తలిగ తలిగరా తమ్ముడా,
అన్నదమ్ములకు తలిగ తలిగ రా తమ్ముడా, తలిగ టక్కరు తలిగరా.
తలిగ తలిగరా తమ్ముడా, తలిగ తలిగ.
అన్నకు తమ్ముడు వీనడే, తమ్ముని కన్నా వీనాడు.
అన్నకు తమ్ముడు తమ్మునికి అన్న ఈనాడు.
అరవండ్ల దొరలున్నారు, అటికరీల దొరలున్నారు.
ఆడవాళ్ళ దొరలున్నాడు, అటుకల దొరలున్నాడా.
దండును మతం చేసి రక్తమంతా పేయి మీద కమ్ముకపోయింది.
ఎందుకు అనుకుంటున్నా అంటే అది పగదారు అనుకుంటున్నారు, రక్తం మీద ముఖం కనబడతారు.
అన్నకు తమ్ముడు ఆళ్ళే పగదారు అనుకుంటుడు, ఒకడికొకడు పగ. అన్నకు తమ్ముడు ఏర్పడతలేడు, తమ్ముని అన్న ఏర్పడతలేడు. పేయి నిండా రక్తం అయిపోయింది కాబట్టి ముఖాలు ఒకటి ముఖాలు ఒకరికి ఏర్పడతలేదు. ఇద్దరి అన్నదమ్ములకు యుద్ధం జరిగింది. అన్నకు తమ్ముడు ఇంటలేడు, తమ్మునికి అన్న ఇంటలేడు.
ఇంటలేడు.
జమ్మి చెట్టు కాడ ఉన్నాడు సోమేరాయుడు. కండ్ల చూసిండు, నా తమ్ముళ్ళ కోపం చూస్తేవా నేను ఏమనుకున్నా నా తమ్ముళ్ళు.
అవును. అవు
కానీ కాకకు సెలవు పెట్టిన పడితే కాకని ఒక్క గుద్దుకే కాకనికి వతం చేస్తుండే.
అవు అవు అవు
16 లక్షల సైన్యముని 3 గంటల వరకు అంటే నా ఇద్దరు తమ్ముళ్ళు భూమి కంపిల్లు, ఇద్దరి తమ్ములకు యుద్ధం జరిగింది.
అవు అవు
ఇళ్ళకెళ్ళి ఒక్కోడన్నా ఒక్కోడన్నా ఒడిసినట్టు అయితే నా కుడి భుజం ఇరిగినట్టు అవుతుందని చెప్పి గిద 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 ఉరుకుత వచ్చి సోమేరాయుడు ఓరి తమ్ముడా పిరోయి, ఓరి తమ్ముడా సోదరని చెప్పి ఎడమ చెంప కొట్టి కుడి చెంప ముద్దాడి, కుడి చెంప కొట్టి ఎడమ చెంప ముద్దాడి, తమ్ముడా నేనే ఇంత దండి పులినంటే
ఆహా.
అవును.
నాకన్నా పులులు పోయిన తమ్ముడు అని చెప్పి తమ్ముళ్ళని సంకర ఎత్తుకోరి సోమనాల బావి కాడికి వచ్చి.